అక్టోబర్ 5న తిరుపతి పూర్ణకుంభం సర్కిల్ వద్ద శ్రీ భక్త కనకదాసు విగ్రహావిష్కరణకు సహకరించిన ప్రజాప్రతినిధులకు, కుల బంధువులకు, అధికారులకు, ఆత్మీయులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ కురుమ కురువ సంఘం అధ్యక్షులు జబ్బల శ్రీనివాసులు సోమవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశంలో ధన్యవాదాలు తెలియజేశారు.
ఈరోజు తిరుపతి ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ కురుమ కురువ సంఘం సమావేశం ఏర్పాటు చేసినాం. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా నిన్న తిరుపతి పట్టణంలో ప్రధాన కూడలైన పూర్ణకుంభం సర్కిల్లో శ్రీ భక్త కనకదాసు గారి విగ్రహ ఆవిష్కరణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగినది. దానికి రాయలసీమ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన ప్రతి ఒక్క భక్తులు విగ్రహాన్ని దర్శించుకొని ఆవిష్కరణ మహోత్సవానికి పాల్గొన్నారు. అదేవిధంగా దీనికోసం కొన్ని రోజుల, కొన్ని ఏండ్ల కల మాది, అది నెరవేరింది. దీనికి ప్రత్యేకంగా స్థానిక శాసనసభ్యుడైన గౌరవనీయులు సీనన్న గారికి, అదేవిధంగా గౌరవ మంత్రి సవితమ్మ గారికి, అదేవిధంగా ఎంపీలైన పార్థసారథి గారు, నాగరాజా గారు, అదేవిధంగా కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ, ప్రభుత్వ అధికారులు అందరూ సహకారంతో ఎన్నో ఏండ్ల కళ నెరవేరిన దానికి నిన్న ఆరోగ్యపరమైన కారణంతో నిన్న నేను పాల్గొనలేకపోయినాం. ఈరోజు ఆ గొప్ప విగ్రహాన్ని సందర్శించి అక్కడ పూజ ఏర్పాటు చేసుకుని రాష్ట్ర సంఘం తరఫున ఈ మహోత్సవానికి ఈరోజు హాజరైనాను. ముఖ్యంగా ఇది ఎన్నో ఏళ్ల కల నెరవేరిన దానికి చాలా సంతోషపడుతున్నాం. భవిష్యత్తులో కానీ ఇదే స్ఫూర్తితో మేము తెలంగాణ ప్రభుత్వము కోకాపేటలో కురుబ కమ్యూనిటీ కోసమని 5 ఎకరాలు 5 కోట్ల నిధులు కేటాయించినారు గత కేసీఆర్ గారు. వాస్తవంగా అది పెద్ద భారతదేశంలోనే కానీ ఏ ప్రభుత్వం ఈయన సాహసోపేతమైన నిర్ణయం. ఈరోజు అదే కోకాపేటలో 5 ఎకరాల భూమి 250 కోట్ల దాని విలువ. అంటే ఎంతగా కులం మీద ఇది చేయించినారు అభిమానంతో ఆ అవకాశం అక్కడ వచ్చింది. గతంలో కానీ ప్రభుత్వాలను ఎన్నోసార్లు మేము అడిగినాం. ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్డీఏ కూటమి కానీ మేము హానరబుల్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. ఈ నెల 12వ తారీఖున ఆదివారం విజయవాడ తాడేపల్లి గూడెంలో ఆంధ్రప్రదేశ్ కురుబ కురుమ కురువ సంఘం 9 సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఇది 10వ వార్షికోత్సవం మొదలవుతుంది. దానికి చాలా గొప్పగా ఏర్పాట్లు చేసినాం. భారతదేశంలో నుంచి సౌత్ ఇండియా నుంచి 6 రాష్ట్రాలు, అదేవిధంగా ఉత్తర భారతదేశం నుంచి 6 రాష్ట్రాలు, దగ్గర దగ్గర 12 రాష్ట్రాల నుంచి డెలిగేట్స్ హాజరవుతున్నారు. ప్రధాన మా కోరిక వాళ్ళు కానీ కోరకబోయేది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా IT మంత్రి లోకేష్ గారు కానీ, మాకు తిరుపతిలో ఖచ్చితంగా మా కులానికి భూమి కేటాయించండి, తప్పకుండా ఎన్నో కుల సంఘాలకు మీరు అవకాశం కల్పించినారు. రాయలసీమలో కానీ ఉత్తర ఆంధ్రాలో కానీ బ్రహ్మాండంగా మా వాళ్ళు ఉన్నారు కాబట్టి, దేశంలో కానీ చాలామంది ఉన్నారు కాబట్టి ఇక్కడ వసతులు మేము సొంతంగా భవనాలు నిర్మించుకుంటాం, మీరు భూమి మాకు కేటాయిస్తే అనే ఒక ప్రధాన అజెండాతో ఈ అన్ని రాష్ట్రాల్లో ఉన్న కుల పెద్దలు ఆ రోజు ఆ 12వ తేదీ హాజరవుతున్నారు. ముఖ్యంగా దీంతో పాటు 9 నుంచి 11 గంటల వరకు ఆంధ్రప్రదేశ్ కురువ సంఘం యొక్క వార్షికోత్సవం సభ ఏర్పాటు చేసినాం. 11:15 నుంచి 2:15 వరకు సౌత్ ఇండియా నుంచి ఓబీసీ సెమినార్ జరుగుతుంది. దీనికి అన్ని రాజకీయ పార్టీ వాళ్ళని ఆహ్వానించినాం. ప్రతి ఒక్కరూ రాబోయే కాలంలో బీసీలదే ఆధిపత్యం రాబోతున్నది. దానికి ఉదాహరణ ఇట్లా కర్ణాటకలో కానీ జనగణనతో పాటు కులగణ మొదలుపెట్టినారు. అదేవిధంగా తెలంగాణలో ఆల్రెడీ జనగణనతో పాటు కులగణ చేసినారు. అక్కడ ప్రభుత్వం లోకల్ బాడీస్లో నిబద్ధతతో 42% బీసీలకి ఇవ్వాలనే ఒక ప్రధాన అజెండాతో ఉన్నారు. అదే స్ఫూర్తితో ఇక్కడ కానీ సౌత్ ఇండియా ఓబీసీకి ప్రెసిడెంట్గా నేను ఉన్నాను. ప్రతి ఒక్క అన్ని రాజకీయ పార్టీ వాళ్ళని ఆ రోజు ఆహ్వానించినాం. యాక్చువల్గా దీన్ని ఆంధ్ర అలయ్ బలయ్ అని పేరు పెట్టింది ఫస్ట్, కానీ గౌరవ దత్తాత్రేయన్న కురుమ కులస్తులు కాబట్టి, మా కులస్తులు కాబట్టి అన్నగారి జ్ఞాపకార్థంగా అలయ్ బలయ్ అంటే దత్తన్నది అది, దయచేసి వాళ్ళ అలయ్ బలయ్ కమిటీ వాళ్ళు ఆ పేరు వద్దు అని దానికని మేము ఇట్లా వార్షికోత్సవం సౌత్ ఇండియా ఓబీసీ సెమినార్ అనేది స్టార్ట్ చేసినాం. ఇది ప్రతి సంవత్సరము ఆంధ్రప్రదేశ్ కురుబ సంఘం, సౌత్ ఇండియా ఓబీసీ సంయుక్తంగా విజయవాడలో నిర్వహిస్తూ ఉంటాయి. ఇది స్టార్టింగ్ కాబట్టి ప్రతి ఒక్క బీసీ సోదరులంతా హాజరై మనకు చట్టపరంగా స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి ఈ ప్రభుత్వం ఇప్పుడు రెడీగా ఉంది స్థానిక సంస్థలు నిర్వహించేదానికి. మనం చాలా స్వాగతిస్తున్నాం. సకాలంలో ఈ జనవరి కానీ మార్చి లోపల కానీ ఎన్నికలు జరిపిస్తామంట అంటే చాలా శుభపరిణామం. ప్రతి ఒక్కరు లీడర్లుగా ఎదిగేదానికి ఆస్కారం ఉంటుంది. అదేవిధంగా దగ్గర దగ్గర దీనికి 10 మంది ఎంపీలు, కేంద్ర మంత్రులు ఇద్దరు ఆమోదం చెప్పినారు. ఇంకా ఇద్దరు తెలియజెప్పాల్సింది ఉండదు. సౌత్ ఇండియా ఓబీసీ సెమినార్ ఈరోజు దీని మీద గోడపత్రికల ఆవిష్కరణ ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ ముఖ్యంగా మనం ఎంతోమంది బీసీ సోదరులు ఈరోజు గొప్ప గొప్ప అవకాశాలు మనకు వస్తున్నాయి. దాన్ని మరింతగా చేర్చాలని చెప్పి ఆర్ కృష్ణయ్య గారి అజెండా. Are Krishnaiah గారు ఈరోజు ప్రతి ఒక్క ఒక యుద్ధం చేస్తున్నాడు. అతను ఒక రాజ్యసభ ఎంపీ అయినా బీసీల కోరికల మీద, బీసీ బిల్లుల కింద, ఫీజు రీయింబర్స్మెంట్ మీద అలుపెరగని యుద్ధం చేస్తున్నాడు. ఆయన రాజకీయ గురువుగా ఆయన స్ఫూర్తితో ఈ 12వ తారీఖున కార్యక్రమాన్ని 11వ కాలం నుంచి 2వ కాలం వరకు నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కుల బాంధవులు, బీసీ సోదరులు, బడుగు బలహీన వర్గాలు అందరూ దాన్ని హాజరై ఆ ప్రోగ్రాంని విజయవంతం చేస్తే మన కోరికలు నెరవేరుతాయి. మరి ముఖ్యంగా నిన్న జరిగిన ప్రోగ్రాంకు మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎలాంటే కనీ విని రీతిలో నిన్న కనకదాసు విగ్రహ మహోత్సవం జరిగినది. కాబట్టి మరొక్కసారి వాళ్ళకందరికీ చెప్తూ మరొక ముఖ్యమైన విషయం, ఈ మధ్య కాలంలో మా కులంలో, కురువ కులంలో కొన్ని చిచ్చులు పెట్టేది మొదలైనవి. ఇంపార్టెంట్, దీన్ని దయచేసి మీడియా మిత్రులారా నోట్ చేసుకోండి. గతంలో 2016 నుంచి ఈ సంఘం ఏర్పడినప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదుగుతా ఈరోజు ఉన్నత స్థాయికి వచ్చింది. ఎటువంటి సభ్యత్వము, ఎటువంటి డబ్బు లేకుండా నిస్వార్థంగా మా కమిటీ సభ్యులందరూ స్వచ్ఛందంగా పనిచేసుకొని మంచి ఉన్నత స్థానాన్ని కల్పించినారు. ఈ మధ్య కాలంలో కొద్దిమంది రాజకీయ ముసుగులో ఉండేవాళ్ళు కులంలో చిచ్చు పెట్టాలని ఒక అడా కమిటీ వేస్తామంటే దీనికి ఎంత దురదృష్టం అంటే, డిగ్రీ చదివిన మళ్ళీ వచ్చి 5వ తరగతిలో చదివినట్టు ఉన్నది. ఆల్రెడీ డిగ్రీ చదివినాము, పిహెచ్డికో దానికో పోలే కదా. లేదు లేదు అవన్నీ కుదరదు, మాకు నచ్చలేదు, మళ్ళీ 5వ తరగతి నుంచి మొదలు కండి అంటారు. ఇది చాలా చాలా దారుణమైన, దారుణాతి దారుణమైన సంగతి.
నిన్న జరిగినటువంటి కనకదాస విగ్రహావిష్కరణ
నేను వస్తాను సార్, ఒక 5 నిమిషాలు చెప్తాం, ప్రెస్ మీట్ జరుగుతుంది.
ఆ ఉత్సవానికి సహకరించి విచ్చేసి జయప్రదం చేసిన వారికి అందరికీ కూడా ధన్యవాదాలు. కాకపోతే నిన్న జరిగినటువంటి ఆ ప్రోగ్రాం ఇంకా గొప్పగా జరుపుకోవాల్సి ఉండేది. కొన్ని అనివార్య కారణాల వల్ల, అంటే దానికి కూడా రాజకీయ రంగు పులిమి విభేదాలు సృష్టించిన కారణంగా రాష్ట్ర కమిటీకి ఆహ్వానం లేకపోయినందువలన రాష్ట్ర కమిటీ అక్కడికి అటెండ్ కాలేకపోయింది. కాబట్టి ఆ ప్రోగ్రాం అంతవరకే జరగడం జరిగింది. లేదంటే ఆకాశం బద్దలైందా, భూమి పిగిలిందా అనేటువంటి రేంజ్లో జరగాల్సినటువంటి ఆ ప్రోగ్రాం అంతంత మాత్రమే జరిగింది. అయినా కూడా అందరికీ సహకరించిన వాళ్ళకి అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మేమందరం కురబా కమ్యూనిటీ, కనకదాస్ మా ఆరాధ్య దైవం కాబట్టి ఆ ఆరాధ్య దైవానికి సంబంధించినటువంటి విగ్రహావిష్కరణని మేమందరం కూడా మనస్ఫూర్తిగా ఆస్వాదించాల్సిందే, అన్నింటినీ కూడా మేము ఒప్పుకోవాల్సిందే. కాబట్టి నిన్న జరిగినటువంటి ప్రోగ్రాం మాకు ఆహ్వానం లేని కారణంగా రాలే. ఆ విషయాన్ని మేము తెలుసుకొని నిన్న జరిగింది కాబట్టి ఈరోజు కనకదాస విగ్రహాన్ని దర్శించి మా వంతు అక్కడికి పూలమాల వేసి స్మరించుకొని మేము పోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. కాకపోతే మాకు 2016 బాకీ ఈ రాష్ట్రం బైఫర్గేషన్ జరిగినప్పటి నుండి కూడా ఈ కురుబ సంఘం చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలకి గుర్తించినటువంటి అప్పటి ప్రభుత్వం చైర్మన్ గిరినిస్తే అది కాస్త సవితమ్మ గారికి ఇవ్వడం, ఆమె మా కురుబ ఆడబిడ్డ కాబట్టి తన వంతు ఆమె ఈ విగ్రహావిష్కరణకి.